దసరా నవరాత్రుల్లో LalithaParayanam అనేది ఎంతో విశిష్టమైనదండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నిన్నను LalithaParayanam అనేది జరిగింది. LalithaParayanam ఎలా జరుపుకుంటారు అంటే, ఉదయాన్నే లేచి శుద్ధిగా స్నానం ఆచరించి పవిత్రంగా తయారవ్వాలి. ఇంట్లో శుభ్రమైన స్థలంలో అమ్మవారిని కూర్చోబెట్టి నూనెతో కానీ నెయ్యితో కానీ దీపం పెట్టి, అలానే తాజా పువ్వులతో అమ్మవారిని అలంకరించి పాలు, పళ్ళు, పరమాన్నంతో నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరం, లలితా చాలీసా, లలిత సహస్రనామాలు శ్రద్ధతో భక్తితో పారాయణం చేయాలి. చివరిగా అమ్మవారికి మంగళహారతి ఇచ్చి ఇంటికి వచ్చిన అతిథులు అలానే కుటుంబ సభ్యులు అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించిన నైవేద్యం కూడా అందరూ కలిసి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల లలితా పరమేశ్వరి కటాక్షం కలిగి కలహాలు తగాదాలు తొలగి ఐక్యత ఆనందం పెరుగుతుంది. ఇలా ఇంట్లో LalithaParayanam చేయడం వల్ల ఇంటి వారందరికీ ఆరోగ్య శ్రేయస్సు కలుగుతుంది. అలానే దారిద్ర్యం బాధ తొలగి ఐశ్వర్యం ఆనందం కలుగుతుంది. అలానే సంతాన సౌభాగ్యం, వారి శ్రేయస్సు లభిస్తుంది. భక్తి జ్ఞానం పెరిగి ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుంది. ఇంట్లో ఈ విధంగా భక్తితో LalithaParayanam చేయడం వల్ల ఇంటి వారందరికీ ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం, భక్తి, మోక్షం అన్నీ కలుగుతాయి. LalithaParayanam ఇంట్లో చేయాలనుకునేవారు శ్రావణ మాసం శ్రావణ శుక్రవారాల్లో చేస్తుంటారు, శ్రావణ మంగళవారాల్లో చేస్తుంటారు, లేదు అంటే దసరాలో నవరాత్రుల్లో చేస్తూ ఉంటారండి, ఉదయం సాయంత్రం. అలానే మార్గశిర మాసంలో చేసుకోవచ్చు, లేదంటే మాఘమాసంలోనే చేసుకోవచ్చు అనమాట. వీలుని బట్టి మీరు ఎప్పుడు చేయాలనుకున్నా చేసుకోవచ్చు అనమాట. మరి మీరు ఎలా చేస్తుంటారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. LalithaParayanam అయితే చాలా చక్కగా తృప్తిగా జరుపుకున్నామండి. మరి మీరు ఎలా చేస్తుంటారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.